అనగనగా ఒక ఊరిలో బద్ధకస్తులైన సోమయ్య అనే యువకుడు ఉండేవాడు. చిన్నప్పుడే ప్రమాదంలో తల్లిదండ్రులు చనిపోవటంతో సోమయ్యను నానమ్మే పెంచి పోషించింది. చిన్న వయసు కావటంతో ఏ పని చెప్పేది కాదు. ఏ పని చెప్పకపోవటంతో సోమయ్యకు బాగా బద్ధకం అలవాటయ్యింది. సోమయ్యకు యుక్త వయసు వచ్చింది. కాని బద్ధకం మాత్రం పోలేదు. ఒకరోజు సోమయ్య నానమ్మ కూడా చనిపోయింది. అప్పటినుంచి సోమయ్య ఒంటరివాడయ్యాడు. తన పని తానే చేసుకోవలసి వచ్చింది. తన పని తాను చేసుకోవటం సోమయ్యకు చాలా కష్టంగా అనిపించేది. ఒకరోజు ఆ ఊరికి ఒక గురువు తన శిష్యులతో వస్తాడు. గుడిలో పూజ అనంతరం ఉచిత భోజనం పెడుతున్నారు అని తెలిసి అక్కడికి వెళుతాడు సోమయ్య. ఆ గురువు పట్ల మరియు అతని శిష్యుల పట్ల ఆ ఊరి ప్రజలు చూపే భక్తి మర్యాదలు సోమయ్యకు చాలా నచ్చాయి.
నేను ఈ ఊర్లో ఉండి పని చేయటం నా వల్ల కాదు. అదృష్టం అంటే వీరిదే కదా. ఈ సన్యాసులు ఏ పని చేయకుండానే ప్రజలందరూ వీరిని పిలిచి మరీ భోజనం పెడుతున్నారు. నేను కూడా సన్యాసం స్వీకరిస్తాను. అప్పుడు నాకు కూడా వీరితో పాటు సకల మర్యాదలు దొరుకుతాయి
అని అనుకుంటాడు. భోజనము తర్వాత సోమయ్య గురువు దగ్గరికి వెళ్ళి గురువుకు నమస్కరించి,
స్వామి, నేను సన్యాసం స్వీకరించి మీ శిష్యునిగా మారాలనుకుంటున్నాను.
నాయనా, ఎందుకు నీవీ నిర్ణయానికి వచ్చావు?
స్వామి, నాకు ఎవరూ లేరు. నేను ఒక అనాథని. ఎవరికోసం బ్రతకాలి? అందుకే ఈ జీవితమంతా దేవుని సన్నిధిలో గడపాలనుకుంటున్నాను.
గురువుగారు సోమయ్య వంక చూసి,
సరే మరి, ఆశ్రమంలో నియమాలు చాలా కఠినంగా ఉంటాయి. నీకు సమ్మతమేనా?
సోమయ్య మనసులో
ఏ పని పాటా లేకున్నా పిలిచి మరి ఇంత మర్యాద చేస్తూ ఉంటే ఎవరు కాదనగలరు? నాకు మూడు పూటలా కడుపు నిండా భోజనం దొరుకుతుంది, అది చాలు.
అనుకుని,
నాకు సమ్మతమే స్వామి.
సరే, రేపే మన ఆశ్రమానికి తిరుగు ప్రయాణం. అందరూ పడుకోండి, రేపు ఉదయమే లేవాలి.
సరే స్వామి.
సోమయ్య తన బట్టలన్నీ మూటకట్టుకుని వస్తాడు. గురువు సోమయ్యను చూసి చిరునవ్వు నవ్వుతాడు. భోజనాలు పూర్తయ్యాక సోమయ్య ఇతర శిష్యులతో కలిసి ఆశ్రమానికి బయలుదేరుతారు. చీకటి పడుతూ ఉంది. అందరు శిష్యులు ఆశ్రమం చేరుకుంటారు.
గురువుగారు ఒక శిష్యుని పిలిచి సోమయ్యను తమతో చేర్చుకోమని చెబుతాడు. శిష్యుడు సోమయ్యను ఇతర శిష్యులకు పరిచయం చేసి తాను పడుకోవటానికి వెళుతాడు. సోమయ్య మరియు మిగతా శిష్యులు పడుకుంటారు. మరునాడు ఉదయమే నిద్రలేస్తాడు సోమయ్య మరియు ఇతర శిష్యులు. ప్రజలందరూ ఒక్కొక్కరిగా రకరకాల తినుబండారాలు, కానుకలు ఇస్తూ తమకి మర్యాదపూర్వకంగా నమస్కరించి పోతూ ఉంటారు. తాను మిగతా శిష్యులతో కలిసి ఆ తినుబండారాలను తింటూ ఉంటాడు. ప్రజలు తనని ఇంకా తినమని బలవంతం పెడుతూ ఉంటారు. తాను తినలేక
వద్దు వద్దు, ఇక చాలు.
తోటి శిష్యులు పక్కనే వంగి
మిత్రమా, మిత్రమా, లే లే.
అంటూ ఉంటాడు. సోమయ్యకు ఒక్కసారిగా మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూస్తాడు. ఆ అయ్యో!
ఏమిటి ఇదంతా కల? ఏమిటి మిత్రమా, అప్పుడే తెల్లవారిందా? ఇంకొద్దిసేపు పడుకోనివ్వు.
లేదు మిత్రమా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. మనము అడవికి పోయి కట్టెలు, దుంపలు తీసుకుని రావాలి.
ఏమిటి ఇంత చీకటిలోనా?
అవును, ఇంకా ఆలస్యమైతే తెల్లవారుతుంది. మన గురువు గారికి కోపం వస్తుంది.
ఆ మరి ప్రజలెవరు మనకు ఆహార పదార్థాలు తేరా?
లేదు మిత్రమా, ఎప్పుడో ఒకసారి పండగలకు, ఉత్సవాలకు మాత్రమే.
నా కల ఇంత తొందరగా చెదిరిపోయింది మనసులో అనుకుంటూ వారితో పాటు బయటికి వెళ్ళిపోతాడు. తానొకటి తలిస్తే దైవమొకటి తలిచింది. మొదట్లో కష్టమనిపించినా రాను రాను అడవిలో కష్టపడడం అలవాటైపోయింది. చివరిగా సోమయ్యకు తెలిసి వచ్చిందేమిటంటే కష్టపడకుండా జీవితం గడపడం కష్టం. ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవి బ్రతకటానికి ఏదో ఒక పని చేయవలసిందే.
మరిన్ని కథల కోసము సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి.
లైక్ చేయండి, బెల్ బటన్ నొక్కండి.